జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం. దేవుని బిడ్డలారా, సమాధి చేయబడిన తరువాత ఆయన సమాధిలో నుంచి లేచిన దినమును పునరుద్ధాన దినమంటారు. విశ్రాంతి దినము గడిచిందంటే శనివారపు దినము గడిచి ఆదివార దినము తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి అని చూస్తూ ఉన్నాం. దేవుని పిల్లారా, అయితే కొందరు స్త్రీలు అక్కడికి వచ్చారు. ఈ లోపల పరలోకము నుండి దేవదూత దిగివచ్చి సమాధి కడ్డుగా ఉన్న రాయిని దొరలించి రాయి మీద కూర్చొని ఆ స్త్రీలతో మాట్లాడుచున్న మాట, దూత ఆ స్త్రీలు మీరు చూచి భయపడకుడి, సిలువ వేయబడిన యేసు ఆ మీరిక్కడ వెతుకుచున్నారు, ఆ మాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు, రండి ప్రభు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని గమనించండి. పునరుద్ధానము అంటే మృతులలో నుంచి, సమాధిలో నుంచి లేచిన వారిని పునరుద్ధానులు అంటారు. అంటే మరణము నుంచి లేచిన వారిని మాత్రమే పునరుద్ధానులు అంటారు. మరి వాళ్ళ పునరుద్ధానము వలన అంటే ప్రభు లేవడము వలన కలిగిన కొన్ని ప్రయోజనములు మనం చూద్దాం. చూడండి, వాక్యములో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము యాభై ఐదవ వచనాన్ని చూద్దాం.
ఓ మరణమా, ఆ నీ విజయము ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? చాలు. పునరుద్ధానము వలన ప్రభు మరణమును జయించారు. జాగ్రత్తగా విని రాసుకోండి. పునరుద్ధానము వలన ప్రభు మరణమును జయించాడు. అప్పటి వరకు మరణించిన వారెవరు కూడా తిరిగి లేచినట్లుగా చరిత్రలో లేదు. కానీ ప్రభు మరణించిన తరువాత ఆయన మరణము నుంచి లేచాడు. అందుకే భక్తుడంటాడు, మరణము గెలచిన జయ యేసు, మరణము ఓడెను, మరణము గెలచిన జయ యేసు, మరణము ఓడెను. దేవుని బిడ్డలారా, పునరుద్ధానము వలన యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి మరణపు ముళ్ళును విరిచి ఆయన బిడ్డలైన మనకు కూడా ఆయన రాకడలో ఉంటే మరణము లేకుండా సజీవులుగా మనలను కూడా మేఘమెక్కించుటకు ప్రభు సిద్ధపరిచారు. పునరుద్ధానము వలన మొదటి ప్రయోజనం ఏంటంటే మరణమును కొట్టివేసెను లేదా మరణమును జయించెను. ఇక పునరుద్ధానము వలన యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూద్దాం. యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదు.
అంతట యేసు
అంతట యేసు పునరుద్ధానమును జీవమును నేనే.
పునరుత్థానమును జీవమును నేనే.
దేవుని బిడ్డలారా, ఇప్పుడు పునరుద్ధానము వలన పునరుద్ధానముందని ప్రభు నిరూపించాడు. అంటే చనిపోయిన వారు లేపబడతారు అని నిరూపించాడు. పునరుద్ధానం అంటే అర్థం ఏంటంటే చనిపోయిన వారు లేపబడతారని అర్థం. గనుక యేసుక్రీస్తు ప్రభువారు సజీవునిగా ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు, పునరుద్ధానమును జీవమును నేనే అన్నాడు.
గనుక ఆయన పునరుద్ధానము వలన పునరుద్ధానము ఉన్నదని, మరలా క్రీస్తునందు చనిపోయిన వారు పునరుద్ధానులై యేసు ప్రభు యొక్క రెండవ రాకడలో వారు లేపబడుదురని ప్రభు నిరూపిస్తూ ఉన్నారు. గనుక పునరుద్ధానము వలన పునరుద్ధానము ఉన్నదని ప్రభు నిరూపించారు. ఇక పునరుద్ధానము వలన కలిగిన మూడవ ప్రయోజనం ఏమిటంటే, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ అధ్యాయములో ఒక మాట చూస్తాము. యాభై రెండు నుంచి కొన్ని మాటలు. సమాధి తెరవబడెను, నిద్రించిన అనేక పరిశుద్ధులు శరీరముతో లేపబడిరి, వారు సమాధులలో నుండి బయటకు వచ్చి, ఇప్పుడు అండర్లైన్ చేసుకోవాలి, ఆయన సమాధిలో నుంచి లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణములో ఆ ప్రవేశించి అనేకులకు అగుపడిరి. పునరుద్ధానము వలన పాత నిబంధన భక్తులందరూ లేపబడ్డారు. పాత నిబంధన భక్తులంటే ఆదాము మొదలుకొని యేసు ప్రభు కూడా పునరుద్ధానుడే లేచాడు. పిల్లరా, అప్పటి వరకు కూడా వారందరూ కూడా పాత నిబంధన భక్తులందరూ కూడా ఒక చెరలో ఉంచబడ్డాయి ఆత్మలు, వారు లేపబడలేదు. యేసు ప్రభు వారు ఎప్పుడైతే సమాధిలోంచి లేచాడో ఆయనతో పాటట పరిశుద్ధుల శరీరములు లేపబడ్డాయి, పరిశుద్ధులైన భక్తులు లేపబడ్డారు. అంటే పునరుద్ధానము వలన మృతులైన భక్తులు బ్రతికిరాగా మేలగును తెలుసునా అన్నారు దేవదాసయ్య గారు. మరి ఈ భక్తులందరూ కూడా ఎప్పుడు లేపబడ్డారు అంటే పునరుద్ధాన సమయంలోనే వీరందరూ లేపబడ్డారని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. దేని బిడ్డలారా, ఇక పునరుద్ధానము వలన కలిగిన నాలుగవ ఆశీర్వాదము ఏంటంటే యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూస్తాం. నా విమోచకుడు సజీవుడనియు, ఇదొక ప్రవచనం.
ఏంటమ్మా? పాత నిబంధనలో మోషే ద్వారా రాయబడిన ఒక ప్రవచనము అంటారు. పునరుద్ధానము వలన ఆ ప్రవచనాన్ని ప్రభు నెరవేర్చాడు. పిల్లరా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు మనం చూస్తాం.
నాకు ఇయ్యబడిన ఉపదేశమును
నాకీయబడిన ఉపదేశమును ఆ అదేమనగా లేఖనములు ప్రకారము
నేను మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము
క్రీస్తు మన పాపముల నిమిత్తము
పొందెను, సమాధి చేయబడెను, సమాధి చేయబడెను.
మా మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
దేవుని స్తోత్రం. పునరుద్ధానము వలన ప్రవచన లేఖనములను ఆయన నెరవేర్చాడు. ప్రవచనము అంటే ఏంటంటే అమ్మా, పూర్వము అంటే యేసు ప్రభు పుట్టక ముందే ఆయన సమాధిలో నుంచి లేచువాడు అని ప్రవచించాడు. అంటే ముందుగా తెలియజేసిన మాట. ఈ ముందుగా తెలియజేసిన మాటను లేఖనముల ద్వారా, అంటే ప్రభు పునరుద్ధానము వలన ప్రవచన లేఖనములను నెరవేర్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. దేని బిడ్డలారా, రోమాపత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చూస్తే పునరుద్ధానము వలన కలిగిన మరొక ప్రయోజనాన్ని మనం చూస్తాం. రోమాపత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం,
పరిశుద్ధ లేఖనములందు
పరిశుద్ధ లేఖనములు యందు ప్రవక్తల ద్వారా
ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను.
ఆ యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధాత్మను బట్టి దేవునికి స్తోత్రం.
యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను.
పునరుద్ధానము వలన యేసు ప్రభువారు ఎవరిని నిరూపించుకున్నాడంటే దేవుని కుమారుడు అని నిరూపించాడు. ఆయన సిలువలో చెప్పండి నరునిగా, నరావతారిగా, మానవునిగా చనిపోయాడు.
సిలువలో మానవ రూపములో చనిపోయాడు, సమాధిలో నుంచి దేవుని కుమారునిగా లేచాడు. ఇప్పుడు ఈ భక్తుడేమంటున్నాడు రోమాపత్రికలంటే, ఆయన దావీదు వంశములో పుట్టిన మానవునిగా పుట్టాడు, సిలువ వేయబడ్డాడు. కానీ ఆయన దేవుని పరిశుద్ధాత్మ వలన ఆ మృతులలో నుంచి మృతులలో నుంచి లేపబడిన వాడు గనుక ఆయన ఎవరంట? దేవుని కుమారుడని నిరూపించుకున్నాడు. పునరుద్ధానము వలన ఆయన మనుష్యుడు కాదు, దేవుని కుమారుడు అని తనంతట తాను నిరూపించుకున్నాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. దేవుని పిల్లలారా, ఇక మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో పునరుద్ధానము వలన జరిగిన ఆరవ కార్యం చూస్తాం.
అపవాది మొదట
అపవాది మొదట
మొదటి నుండి పాపము చేయుచున్నాడు.
ఆ మొదటి నుంచి పాపము చేచున్నాడు. ఆ అపవాది క్రియలను లయపరచుటకే. గమనించండి, పునరుద్ధానము వలన యేసు ప్రభువారట సాతాను శిరస్సును చిదుగు తొక్కాడు. మా అందుకే అంటాడు, సాతాను గెలచిన జయ యేసు, సాతాను ఓడెను, సాతాను గెలచిన జయ యేసు, సాతాను. దేవుని బిడ్డలారా, పునరుద్ధానము వలన సాతానును గెలిచాడు, పునరుద్ధానము వలన సాతాను ఓడించాడు. పునరుద్ధానము వలన సాతాను శిరస్సును ప్రభు చిదుగు తొక్కించాడు, చిదుగు తొక్కాడని దేవుని వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యములో పునరుద్ధానము వలన మరణాన్ని జయించాడని, పునరుద్ధానము వలన పునరుద్ధానముందని నిరూపించాడని, పునరుద్ధానము వలన దేవుని బిడ్డలారా భక్తులైన వారిని సమాధులలోంచి ఆయన లేపాడని, పునరుద్ధానము వలన దేవుని వాక్యములో మనం చూస్తున్నాం ప్రవచన లేఖనములను నెరవేర్చాడని, పునరుద్ధానము వలన ఆయన దేవుని కుమారుడని తనను తాను నిరూపించుకున్నాడని, పునరుద్ధానము వలన దేవుని పిల్లారా సాతాను శిరస్సును చిదుగు తొక్కాడంట.
మరి పునరుద్ధానము వలన మరొక విషయం చేశాడు ఆయన. ఏంటంటే లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడవ వచనములో ఒక మాట చూస్తాం. ఇరవై మూడు నలభై మూడులో నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అన్నాడు. అంటే పునరుద్ధానము వలన పరదేశు అని ఒక స్థలమును దేవుడు సిద్ధపరిచాడు. ఇప్పుడు పునరుద్ధానము వలన ఒక క్రొత్త స్థలాన్ని లేదా ఆ మనం చూస్తున్నాం ఏంటట, పరదేశు. పరదేశు అనే స్థలాన్ని దేవుడు సిద్ధపరిచాడు. ఇది ఎలాగనొచ్చిందంటే పునరుద్ధానము వలననే. అందుకే యేసు ప్రభు దొంగతంటున్నాడు, నేను ఇప్పుడు చనిపోతాను, నేను చనిపోయిన తర్వాత నాతో పాటు నీవు కూడా, నా ఆత్మతో పాటు నీ ఆత్మ కూడా పరదేశులకొచ్చును అని దొంగతో అన్నాడు. కనుక పునరుద్ధానము వలన దేవుడు దొంగకు పరదేశును లేదా పరదేశు అనే స్థలమును సిద్ధపరిచాడు అని తెలియచేస్తూ ఉన్నాను. ఇక పునరుద్ధానము వలన కలిగిన ఏడవ ప్రయోజనం ఏమిటంటే, కీర్తన గ్రంథము అరవై ఎనిమిదో దావీదు కీర్తన పద్దెనిమిదో వచనములో ఒక మాటను చూస్తాం.
నీ ఆరోహణమైతివి నీవు ఆరోహణమైతివి,
ఆ ఇది ప్రవచనం. నీవు ఆరోహణమైతివి,
పట్టబడిన వారిని చెరపట్టుకుని పో.
ఆ పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి. ఎఫెసీ పత్రిక నాలుగు ఎనిమిది. ఎఫెసీ పత్రిక నాలుగు ఎనిమిది. మా
అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు
ఆయన ఆరోహణమైనప్పుడు ఆ చెరను చెరగా పట్టుకొని పోయెను.
చెరను చెరగా పట్టుకొని
దేవుని స్తోత్రం. ఇప్పుడు పునరుద్ధానము వలన చెర అంటే భూలోకములో పాతాళము, ఆ అగ్నిగుండము, మరి అలాగుని మరి చీకటి గల చోటు బిలాము అని అంటారు. ఈ చెరలో ఉన్న ఆత్మలను చూడండి, చెరలో ఉన్న భక్తుల ఆత్మలనంట ప్రభు పరలోకానికి తీసుకుపోయాడంట, పరదేశులకు తీసుకుపోయాడంట. గనుక పునరుద్ధానము వలన చెరను చెరగా తీసుకొని పోయెను అని మనం చూస్తూ ఉన్నాం. అందుకే అంటున్నాడు, ప్రభు పునరుద్ధానుడైన ద్వారా చెరను చెరగా తీసుకొని పోయెను. గనుక ఇది పునరుద్ధాన ప్రతిఫలములు. అపోస్తుల కార్యగ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ ఒక మాట కనబడుతుంది.
దేవదూతలు అంటున్నారు, గలిలయ మనుషులారా, మీరెందుకు ఆకాశం వైపు చూస్తున్నారు? మా మీ యొద్ద నుండి పరలోకము చేర్చబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళెనో. చాలు పిల్లరా, గమనించండి, పునరుద్ధానము వలన పరలోకముందని ప్రభు నిరూపించారు. ఏమా ఇప్పుడు పునరుద్ధానము వలన చెప్పండి, మనుషులందరూ కూడా పరలోకముందా లేదా ఉందా లేదా అని అనుమానంగా ఉండొచ్చు. కానీ పునరుద్ధానుడైన యేసు ప్రభువారు నలభై దినాలు శిష్యులతో గడిపిన తర్వాత, నలభై దినములు పూర్తయిన తర్వాత ఆయన ఆరోహణమై ఎక్కడికి వెళుతున్నాడోట అంటే పరలోకానికి వెళుతున్నాడు. దేవదూతలైన వారు అంటున్నారు, ఓ గలిలయ మనుష్యులారా, ఎందుకు మీరు చూస్తూ ఉన్నారు? ఆ పరలోకమునకు వెళుతున్న యేసే మరలా పరలోకము నుండి ఆ చూసారా, పునరుద్ధానము వలన పరలోకముందని రుజువుపరిచాడు ప్రభు. దేవుని బిడ్డలారా, మనం గమనించాలి. కొందరు అనుకుంటారు పరలోకం ఉందా లేదా అని చాలా ఆలోచన కలిగి ఉంటే యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్ళాడట అంటే పరలోకం వెళ్ళాడని వాక్యము సెలవిస్తుంది. రేపటి దినం ఆయన ఎక్కడి నుంచి వస్తాడట అంటే పరలోకము నుండే మరలా వస్తాడు అని వాక్యములో సెలవిస్తూ ఉన్నాడు. కనుక పునరుద్ధానము వలన పరలోకముందని ప్రభు రుజువుపరిచారని దేవుని వాక్యములో సెలవిస్తున్నాడు. ఇక పునరుద్ధానము వలన జరిగిన మరొక కార్యం ఏంటంటే మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మనం చూస్తాం. ఏంటి అంటే యేసు ప్రభువారు పేతురుతో అంటున్నాడు, పేతురు, నీ బండ మీద నా సంఘమును కట్టుదును. చాలు పిల్లరా, ఆయన పునరుద్ధానుడైన తర్వాతనే ఈ భూమి మీద సంఘము స్థాపింపబడింది. అంతవరకు కూడా సంఘము స్థాపింపబడలేదు. యేసు ప్రభువారు పునరుద్ధానుడైన తరువాత సంఘము స్థాపింపబడింది, కానీ అంతవరకు సంఘము స్థాపింపబడలేదు. కనుక పునరుద్ధానము వలన సంఘము స్థాపించుకున్నాడు. ఎక్కడ అంటే తన భూమి మీద తన స్వరక్తమిచ్చి స్థాపించుకున్న సంఘం ఇది. దేని పిల్లారా, అప్పటి వరకు సంఘము లేదు.
సంఘాన్ని స్థాపించుకున్నది ఎప్పుడంటే యేసు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాతనే. ఇక చివరి మాట ఏంటంటే చూడండి, వాక్యములు అంటున్నాడు లూకాసువార్త ఇరవై నాలుగు నలభై రెండవ వచనాన్ని మనం చూస్తాం. ఇరవై నాలుగు నలభై నలభై తొమ్మిది అనుకుంటా, నలభై రెండు కాదు నలభై తొమ్మిది.
ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది
వాగ్దానము చేసినది మీ మీదకు పంపుచున్నాను.
మీదకు పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు.
ఆ విన్నారు ఈ మాట. పునరుద్ధానుడు వలన పైనుంచి శక్తి పొందుకున్నారు. అప్పటి వరకు దేవుడు పరిశుద్ధాత్మని ఇవ్వలేదు. అపోస్తుల కార్యగ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చూస్తే ఇక్కడ ఒక మాట మనం చూస్తాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకొచ్చినప్పుడు, దేవుని స్తోత్రం. ఎప్పుడు వచ్చింది పరిశుద్ధాత్మ అంటే ప్రభు పునరుద్ధానుడైన తర్వాత. ప్రభు పునరుద్ధానుడైన తరువాత భూలోకమునకు పరిశుద్ధాత్మ తండ్రి వచ్చాడు. అంటే పునరుద్ధానము వలన పరిశుద్ధాత్మను మనం పొందుకోగలుగుతున్నాము, పరిశుద్ధాత్మ శక్తిని అందుకోగలుగుతున్నాం. గనుక దేవదూతలైన వారు అంటున్నారు, అయ్యో మీరెందుకు ఆయన సమాధిలో వెతుకుచున్నారు? ఆయన సమాధిలో లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన పునరుద్ధానుడై లేచాడు అని దేవదూతలే తెలియచేస్తూ ఉన్నారు. గనుక దేవుని పిల్లారా, ఆలోచన చేస్తే పునరుద్ధానము వలన మరణాన్ని జయించాడు. పునరుద్ధానము వలన పునరుద్ధానము అనే మాటను ఆయన నిరూపించాడు. కొందరు సద్దూకాయులు ఏమన్నారంటే పునరుద్ధానము లేదు అని వాదించారు. పునరుద్ధానము ఉందని ప్రభు నిరూపించాడు. పునరుద్ధానము వలన పాత నిబంధన భక్తులు గల ఆత్మలన్నిటిని ఆయన సమాధిలో నుంచి లేపాడు. పునరుద్ధానము వలన లేఖనములను, ప్రవచన లేఖనములను నెరవేర్చాడు. పునరుద్ధానము వలన దేవుని ప్రియులారా సాతాను శిరస్సును చిదుగు తొక్కించాడు. పునరుద్ధానము వలన నేను మనుష్య కుమారుని కాదు, నేను దేవుని కుమారుణ్ణని తనను తాను నిరూపించుకున్నాడు. పునరుద్ధానము వలన భూలోకములో ఉన్న తన భక్తులకు పరదేశును అనుగ్రహించాడు. పునరుద్ధానము వలన పరలోకమునకు చెరను చెరగా కొనుపోబడ్డాడు. చెరను అంటే చెరలో ఉన్న ఆత్మలను పరదేశునకు కొనుపోబడ్డాడని దేవుని వాక్యమే సెలవిస్తుంది. ఇక పునరుద్ధానము వలన దేవుని ప్రియులారా, వాక్యములో మనం చూస్తున్నాం, పరలోకముందని, పరలోకములో ఆయన ఉన్నాడని తనను తాను నిరూపించుకొని రుజువుపరిచాడు. పునరుద్ధానము వలన సంఘాన్ని స్థాపించాడు. పునరుద్ధానము వలన పరిశుద్ధాత్మను మన యొద్దకు పంపాడని దేవుని వాక్యములో ఆయన సెలవిస్తున్నాడు. దేవుని పిల్లారా, నిజమే, ఇవన్నీ కూడా పునరుద్ధాన ప్రతిఫలములు అని మనము చదువుచూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ఆయన సమాధిలో లేడు. ఆయన చెప్పినట్టే సమాధిలో నుంచి, మరణము నుంచి ఆయన లేచి ఉన్నాడని మనం గ్రహించాలి. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. సమా.